నమస్తే అండి. మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 202 గజాల ప్రాపర్టీ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ కూడా ట్రిపుల్ బెడ్రూము. ర్యాంప్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్తో చేశారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా గ్రానైటేనండి. ఇక్కడ ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది. ఇది వచ్చేసి బోర్ అండి, బోర్ విత్ మోటరు. ఇక్కడ పిల్లర్కి కూడా చూడండి, మొత్తం గ్రానైట్ పేస్ట్ చేశారు. ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, మున్సిపల్ వాటర్ ఉందండి. ఇది మున్సిపల్ వాటర్ కోసం సంప్ అండి. ఇది పార్కింగ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 202 గజాలండి. ఇది స్టెప్స్ వైపు ప్లేసు. ఇటు వచ్చేసి చూడండి, మనకు ఇక్కడ వరండాలో మొత్తం కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి. ఇది టేక్వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఈ ఫ్లోర్లో 3 బెడ్రూమ్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా 3 బెడ్రూమ్స్. ఫ్లోరింగ్ అంతా టైల్సే ఇచ్చారండి. విండోస్ కూడా చూడండి, చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. హౌస్ మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ ఫస్ట్ బెడ్రూమ్ని మనకు ఇటు పార్కింగ్ ప్లేస్ పక్కన వచ్చిందండి. దీన్ని సపరేట్గా కూడా మనము రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇందులో చూడండి, పెద్ద టైల్స్ ఇచ్చారు. మొత్తం టైల్స్ మొత్తం పై వరకు పేస్ట్ చేశారండి. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకా ట్యాప్స్, షవర్ ఫిట్ చేయలేదు. ఇదంతా కూడా మనకు రూమ్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఈ రూమ్కి ఇటువైపు నుంచి కూడా డోర్ ఇచ్చారండి. ఈ డోర్ నుంచి మనకు ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో కూడా రావచ్చు. అందుకని దీన్ని సపరేట్గా మనము రెంట్కి ఇచ్చినా లేదంటే మనము ఉంచుకున్నా కూడా సరిపోతుంది. కింద ఇంకా 2 రూమ్స్ రెంట్కి ఇచ్చి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి 2 బెడ్రూమ్స్. అదేవిధంగా ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇటు వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూమ్ ఇది. ఇటు కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారు. ప్రతి రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 202 sq.yards అండి, 202 గజాలు. ఇదంతా కూడా మనకు చూడండి, షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారు. ఫాల్ సీలింగ్ చేశారండి. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా.
ఇది వచ్చేసి మూడో బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. స్పేషియస్గా కూడా ఉంటుంది చూడండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం 90% కంప్లీట్ అయిపోయిందండి. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. బాత్రూమ్స్ కూడా అన్నీ కూడా పెద్దగానే ఉంటాయి చూడండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇంకా ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు, ట్యాప్స్ ఫిట్ చేయలేదు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూము. అదేవిధంగా ఇదంతా డైనింగ్ ఏరియా. ఇటు వచ్చేసి మనకు ఈ కార్నర్ ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారండి ఇక్కడ. ఇది ఓపెన్ కిచెన్ అండి. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. ఈ కిచెన్ దగ్గర ఒక డోర్ ఇచ్చారు చూడండి. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు, దానికోసం ఇక్కడ డోర్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా మనకు కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. ఇదంతా కూడా మనకు డైనింగ్ రూమ్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 3 బెడ్రూమ్స్ ఉన్నాయండి, 3 బాత్రూమ్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇటు వచ్చేసి ఈస్ట్ సైడు ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఉంది చూడండి. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ కింద కూడా ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ మొత్తం చేశారండి. వాస్తు ప్రకారం ఉండటానికి ఇక్కడ గోడకు, పారి గోడకు కొంచెం స్పేస్ కూడా ఇచ్చారు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఇంకా స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు. ఈ స్టెప్స్కు ఫ్లోరింగ్ మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి ఇదంతా. ఇక్కడ కూడా చూడండి మొత్తం ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చాడు. ఇక్కడ స్టీల్ రైలింగ్ ఎలివేషన్లో వస్తుందండి, గ్లాస్ ఫిట్టింగ్ కూడా. ఇది మెయిన్ డోర్ అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఆ డోర్ పక్కన చూడండి పెద్ద టైల్స్ కూడా వాళ్ళకు పేస్ట్ చేశారు. అదేవిధంగా ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఈ ఫ్లోర్లో కూడా మనకు 3 బెడ్రూమ్స్ ఉన్నాయండి. 3 bedrooms, hall, dining hall, kitchen ఉందండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్సే ఇచ్చారు. విండో కూడా చూడండి చాలా పెద్ద విండో ఫిట్ చేశారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ టీవీ షెల్ఫ్ అండి. అదేవిధంగా ఇటు ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి మనకు 202 గజాలు, నార్త్ ఫేస్ అండి. నార్త్ ఫేస్ హౌస్ ఇది. ఇక్కడ వచ్చేసి మనకు టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. దీని పక్కనే కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూము. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ అండి ఈ ఫ్లోర్లో. ఇదంతా కూడా ఫస్ట్ బెడ్రూము. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. G+1 permission ఉందండి దీనికి. కింద 3 బెడ్రూము, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా 3 బెడ్రూమ్ అండి. విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. హౌస్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, రెండో బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా విండోస్ అన్ని యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇక్కడ షాప్స్ కానీ అన్నీ కూడా కాలేజెస్, స్కూలు, మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి.
ఇది వచ్చి ఇందులో సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఈ ఫ్లోర్ అంతా కూడా 3 బెడ్రూమ్స్ 3 బాత్రూమ్స్ ఉన్నాయండి. అదేవిధంగా ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారు. 1 crore 65 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుందండి. లోన్ వస్తుంది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. అదేవిధంగా ఇటు చిన్న బాల్కనీలోనికి వెళ్తానికి ఇక్కడ ఒక గ్లాస్తోని డోర్ ఫిట్ చేశారండి. ఇక్కడ ఇది బాల్కనీ అండి. ఈ డోర్ కూడా గ్లాస్ ఫిట్టింగ్ చేసి ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారండి, టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. హౌస్ యొక్క మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇందులో మనకు ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చి ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి, మంచి క్వాలిటీ టైల్స్, మంచి కలర్ కూడా బాగుంది. అదేవిధంగా హౌస్ ప్రైస్ వచ్చేసి మనకు 1,65,00,000. ఇది 202 గజాలండి. G+1 house. కింద త్రిబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్ కూడా triple bedroom, north face house. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లో కూడా చూడండి, 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చి సబ్జా కూడా ఇచ్చారు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా మనకు పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి షెల్ఫ్లు ఇటు సైడ్ కూడా ఇచ్చారు చూడండి. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఒక డోర్ ఇచ్చి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. వాష్ ఏరియా దగ్గర కూడా మొత్తం ఫ్లోరింగ్ చుట్టూ కూడా టైల్స్ పేస్ట్ చేశారండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే 1 డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 1,65,00,000 అండి. నెగోషియబుల్ ఉంది. ఇది 202 గజాలు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఇంకా ఒక 2-3 మంత్స్ తర్వాత ఎలక్షన్ తర్వాత ఇది జిహెచ్ఎంసీలో మిక్స్ చేస్తున్నారండి నాగారంది. సో రేట్లు ఇంకా హైక్ అయిపోతాయి. ఇక ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకి, టెర్రస్ మీదకండి. ఇంకా స్టెప్స్కు స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు. ఇక్కడ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా కూడా మనకు స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఎలివేషన్లో కూడా డిజైన్ ఇచ్చారు. అదేవిధంగా లైట్లు ఫిట్ చేశారు. ఇక్కడ కూడా స్టీల్ రైలింగ్ ఒక ఫిట్ చేసి ఇస్తారండి ఎలివేషన్లో. ఇదంతా కూడా మనకు డాబా మీద ప్లేస్ అండి. చుట్టూ హౌసెసే ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. అదేవిధంగా ఇటు లాస్ట్కి వచ్చేసి మనకు 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తున్నారండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మీ సపోర్ట్ ఇప్పటిదాకా ఇచ్చినందుకు thank you అండి. Please subscribe my channel. Thank you అండి. Thank you for watching.